రెండు వేల ఇరవై నాలుగులో మనం సేవిస్తున్న పన్నెండవ సంవత్సరంలో మనం కలిగి ఉండాలని. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. అనుగ్రహించును గాక. ఈ మందిరమందు బాబు ఇంకా అలేకేసి వస్తుంది కదా ఆ పాట సిస్టర్కి ఇస్తున్నాను. ఆమేన్.
జీవము గల
ఆ పాటనా లేదన్నా మనోహరుడవు చప్పట్లు కొట్టాలి. ఆశీర్వదించి సుందరుడా
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. జయమనదే. ఇంతవరకు పాదు ఓటమి స్తోత్ర ప్రభావములు కలుగును గాక.
పరిశుద్ధాలయమందు ఆ ప్రభావం బట్టి తో.
హల్లెలూయా. Thank you. పరిశుద్ధాత్మ మన కదా నూతన హల్లెలూయా. ఆ పక్కన చేయండి. తన వాక్యంతో నాతో మనం ఆరాధిస్తున్న ఒత్తిడి పెంచాలని ఉండును గాక. చదువుకుందాం. చివరికి నీ అసలు నాకు ఇది దిక్కు తోచని పరిస్థితి. ఆమేన్. లే పిల్లల స్థితిలో కొట్టుమిట్లాడిగా కూర్చొని కూర్చొని కుదుట పడలేదని అనుకుంటున్నటువంటి కలిసి కాక చీకటియే ఏ పరిస్థితి పలికి మొదటి గడియ చీకటంతా ఏమి ఏమి నీ స్థితి సమాధానం లేదు. నిస్పృహల మధ్య మీరు కూర్చొని కూర్చొని ప్రార్థన చేస్తూ మీరు నడిపిస్తారా? దేవుని సన్నిధిలో అలాగనే కూర్చొని ప్రభువుతో ఇక్కడ కూర్చొని మీ స్థితి అంతా మీద ధ్యాస రావట్లేదు. సంవత్సరం ఈ సంవత్సరం అందరినీ చూస్తున్నవాడు యథావిధిగా ఎదురు ఎదురు పట్టపు మాట నలుగురు మధ్యలో ఇంతవరకు నీ జీవితంలో ఆమేన్ ఎలాంటి పరిస్థితి ఎప్పుడో ప్రమాణం మన ప్రభు యేసు మనం ఏం మార్చేస్తే ఇంకో సంవత్సరానికి ఇంకో నెల
నీ మీద ఉదయించెను.
మన ప్రతి అవసరము మీ ప్రతి తిమోతి
ఐశ్వర్యము చొప్పున
తన ఐశ్వర్యము చొప్పున అక్కడ కొరకు సిద్ధపడలేరు.
క్రీస్తు
ఐశ్వర్యము చొప్పున నలుగురు చూడని స్థితిలో ఏడు చూసి తమ హృదయంలోనికి తీసుకుంటారు.
క్రీస్తు
దేవుడు ఒంటరి అయిపోయిన అంతా పోగొట్టుకుని వంట ప్రజలు దర్శించారు. అక్కడే ఉంటారు. నువ్వు ఇక్కడే ఉండి గంటలు గంటలు బతుకుపో, నేనే నీ ఆశీర్వాదం నీ కారుకు రాలేదు. గట్టిగా లేకపోతే వెంబడించడానికి ఇష్టపడి ఉన్నాము లేదా ఇబ్బందులతో చొప్పున ఇంకేం నా ఆలోచన
వారు తాము సంచరించి చూచిన దేశమును
దేశం కొరకు కనాను ఆ ఆమె చెప్పు గట్టిగా అమ్మాయి నశించిపోకాకుండా బాబు, ఎందుకు నశి పోతాయని. కానీ ప్రైజ్ the lord. అనేక వ్యాధుల చేత హల్లెలూయా అది చేస్తాడు.
భక్షించు దేశము.
చెయ్యి ముందుకి దేవుని ప్రజ్వరిల్లుదుముగాక. ఏమి సాగదు, ఏం చేసిన ఏమి కూర్చోబెట్టుకుని తన చుట్టూ దర్శించాడు అని ఆయన సన్నిధిలో కూర్చున్న ప్రియ ఆమేన్ చెప్పు. ఆమె శిక్షించబడింది. ఆమేన్. ఇకను
నీ దేశం.
దేవుని గొప్ప కార్యాలకు తగిన ఏదో ఒక మార్గం చదువు రావట్లేదా? నీ మీద దిగి వచ్చిన ఇవన్నీ మనం యేసు మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయంలో ఆరు ఏడు వచ్చింది.
ప్రభువైన యేసు ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరచు
ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా ఆ ఆ ప్రత్యక్షమై దేవుని ఎరుగని వారికి మన ప్రభువైన యేసు
దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుని ఎరిగిన వారికి మన ప్రభువైన యేసు సువార్తకు లోబడిన వారికి లోబడిన వారికి
సువార్తకు లోబడని వారికి
ప్రతిదండన చేయునప్పుడు
ప్రతిదండన చేయునప్పుడు
మిమ్మల్ని శ్రమపరచు వారికి శ్రమయు మిమ్మల్ని
ప్రతిదండన చేయునప్పుడు దేవుని ఎరుగని వారికి సువార్తకు లోబడిన వారికి ప్రతిదండన చేయునప్పుడు
మిమ్మల్ని శ్రమపరచు వారికి శ్రమయు
అదిగో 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 గడిచిపోయిన సంవత్సరం అంతటిలో మీరు పొందిన శ్రమ అది ఎవరి ద్వారా నువ్వు అనుభవించున్నావు?
వారికి శ్రమయు.
ఆమేన్. ఆ శ్రమ అనుభవించిన నీ మీద శ్రమ కలిగింపజేసిన వారికి శ్రమయు
శ్రమ పొందుచున్న మీకు
ఇప్పుడు నిందలు, అవమానము, శ్రమ అనుభవించిన మీకు
మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట
హల్లెలూయా మాతో కూడా నెమ్మది అనుగ్రహించుట
మీకు దేవునికి న్యాయమే.
హల్లెలూయా. నెమ్మది అనుగ్రహించబడుట అంటే మీకు విశ్రాంతి కలుగుట దేవుని చిత్తం. ఆమేన్. కనుక దేవుని ప్రియమైన వాళ్ళారా, ఎన్నో నిందల అవమానాల మధ్య మనం ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకుంటూ వెళ్తున్నాం. ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకుంటూ వెళ్తున్నాం. దేవుడు మర్చిపోయేవాడు కాడు. దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని మర్చిపోయేవాడు కాడు. ఆశ్చర్యమైన కార్యాలు ఈ ఇరవై నాలుగో సంవత్సరం మందు నిశ్చయముగా చేయును కాక, ఇండ్లు లేని వారికి ప్రభు ఇండ్లు ఇచ్చును గాక, వివాహాలు కాని వారి జీవితాల్లో ప్రభు వివాహాలు చేయును గాక, గర్భ ఫలాలు లేని వారిని గర్భ ఫలముల చేత దీవించును గాక. విశ్వాసంతో చూడా. ఆమేన్. ఎనభై తొమ్మిదో సంవత్సరం, వందో సంవత్సరం, ఆ సంవత్సరం మధ్య కాలమందు, ఆ సంవత్సరాల మధ్య కాలమందు దేవుని ప్రమాణాన్ని నవ్వినా దేవుడు మనల్ని హెచ్చరించిన తర్వాత విశ్వాసంగా దాన్ని తీసుకుంది. ఇస్సాకునకు జన్మనిచ్చింది శారమ్మ గారు. ఆమేన్, ఆమేన్. విశ్వాసంగా మాట ముందు నవ్వింది. ఈ పరిస్థితిలో నువ్వేంటి చెప్పేది అన్నట్టు నవ్వింది. ఆ తర్వాత ఆ మాటను విశ్వాసంగా తీసుకుంది. తర్వాత ఇస్సాకునకు జన్మనిచ్చింది. ఆమేన్. దేవునికి సాధ్యం, ప్రభు అయిన యేసుక్రీస్తునకు సాధ్యం. అది ఏ విధమైన పరిస్థితి అయినా, ఏ విధమైన పరిస్థితి అయినా సరిచేయుట ఆయనకు అయితే మనం విశ్వసించిన వారిమే మేలు పొందుతుముగాక. విశ్వసించిన వారిమే దేవుని ఆశ్చర్యమైన కార్యాలకు ఎన్నిక చేయబడుదుముగాక. ప్రభు మన జీవితాలలో మన జీవితాలలో ఆశ్చర్యమైన కార్యాలు చేయటకు చేయనట్లుగా ఆయన కృపపై ఆధారపడుదుముగాక. లెమ్ము, యెహోవా మహిమ నీ మీద ఆ, ఉదయించుచున్నది. ఆయన మహిమ నీ మీద ఆ, కనబడాలి. ఎప్పుడు కనబడుతుంది? హల్లెలూయా. విశ్వాసంతో ఎలాంటి పరిస్థితి అయినా అధైర్యపడక ఓపికతో ఆయన వైపు చూసే వారి జీవితాల్లో ఆయన మహిమకరము కార్యాలు కనుపరచబడును గాక. చూడు, అరే వచ్చి మళ్ళీ చెప్తాను, నీకు వెలుగు వచ్చినది లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును.
ఉదయించెను.
చూడుము, ఆ
చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది.
భూమిని చీకటి కమ్ముచున్నది, ఆ కమ్ముచున్నది.
యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు.
ఆ హల్లెలూయా. ఆయన నీతి సూర్యుడిగా మన మీద ఉదయించునుగాక. అతని రెక్కలు మనకు క్షేమకరము ఆరోగ్యం అనుగ్రహించునుగాక. ఆయన ఉదయించాలి. ఆమె ఆయన అస్తమించకూడదు, ఆయన ఉదయించాలి. ఉదయిస్తే వెలుగుమయమవుతుంది. అస్తమిస్తే అస్తమిస్తే సూర్యుడు అస్తమిస్తే చీకటి, ఉదయిస్తే ఉదయించునుగాక. ఈ సంవత్సరం ఆయన మహిమ మన మీద మన మీద ఒప్పుకోవట్లేదే, మన మీద ఆయన మహిమ మన మీద ఉదయించునుగాక. చీకటిని తొలగింపజేయు ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితాల్లో, కుటుంబాల్లో నిశ్చయంగా ప్రభు చేయునుగాక. ఈ కొద్ది మాట ప్రభు దీవించండి. తల వంచుదాం, తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. యేసయ్యా, ఈ ఇరవై నాలుగో సంవత్సరం విశ్వాసంతో చూడు. ఎంత మొండిగా నీ ముందు గట్టు సమస్య ఉందో, ఎంత మొండి సమస్య నీ ముందున్నాయో విశ్వాసంతో దాని వైపు చూడు. దేవునికి అసాధ్యం కాదు. దేవునికి, మన ప్రభువైన యేసుక్రీస్తునకు అసాధ్యం కాదు. యేసుక్రీస్తునకు సమస్తము సాధ్యమే. యేసుక్రీస్తుకు సమస్తము సాధ్యమే. విశ్వాసంతో చూద్దాం, విశ్వాసంతో చూద్దాం, ప్రార్థన చేద్దాం. తల వంచుదాం, కళ్ళ మూద్దాం.
కిందటి సంవత్సరంలో ఆలోచన చేసినట్టుగా ఈ సంవత్సరం ఆలోచన చేయబాకు. ఈ సంవత్సరం నీ ఆలోచన విధానమే మారాలి. నీ ఆలోచన విధానం మారాలి. నీ క్రియలలో, నీ ఊహల్లో, నీ నీ నీలో దైవికమైన పట్టుదల నీలో ఉండాలి. పట్టుదల ఉండాలి. పట్టుదల ఉంటే సాధ్యమే ఏదైనా. పోయిన సంవత్సరం లాగా నీ సంవత్సరం కూడా ఏముందిలే, ఎప్పుడు ఇంతేలే అన్నట్టుగా ఆలోచన చేసావా? ఆలోచన చేసావా? నీ జీవితంలో దేవుని యొక్క ప్రమాణాలు నెరవేర్చబడ లేవు. ఇంత సమయం మనం వెచ్చించి ఆయన సన్నిధిలో కూర్చుంది, ఆయనకు దీ ఆయనకు దీవెన మనం పొందాలి. ఆయన మహిమ మన మీద కనపడాలి. ఆయన మన మహిమ మన మీద ఉదయించాలి. మన మీద ఆయన మహిమ కనపడాలి. ఉదయిస్తే కనపడుతుంది. కనుక తల వంచి ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా తండ్రి, మా మీద మీ దృష్టి ఉంచండి. ఇంతవరకు ఎన్నో ఎన్నో పరిస్థితుల్లో మా కుటుంబాల్లో అటు ఇటు అటు ఇటు కొట్టుమిట్లాడి కొట్టుమిట్లాడి నేటి దినానికి నీ సన్నిధిలో నీ ద్వారా ఏదైనా ఒక మేలుగు కార్యం మా జీవితాల్లో కుటుంబాల్లో మీరు చేస్తారేమో అనే ఆ ఆశతో సన్నిధిలో కూర్చుని చేస్తారేమో అనే చేస్తారు అనే ఆశతో నీ ద్వారా మేలుగు కార్యాలు పొందుకున్న నిమిత్తమై ఆశతో కూర్చొని ఉన్నారు. మా పక్షాన మీరు కార్యం చేయండి. అడగండి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేయండి. మౌనంగా బాక, మౌనంగా బాక, కళ్ళు మూసుకుని ప్రార్థన చేయండి. పరిస్థితి ఎలాంటిదైనా ప్రభు వైపు చూడు. నీ పరిస్థితి ఎలాంటిదైనా ప్రభు వైపు చూడు. ఆయన మేలుగు కార్యం నీ జీవితంలో చేస్తాడు. మేలుగు కార్యం నీ జీవితంలో చేస్తాడు. నీవు ఊహించని నువ్వు ఊహించలేని మేలు ఘనమైన కార్యం నీ బ్రతుకులో చేస్తాడు. అయితే ఆయన వైపు విశ్వాసంతో చూడాలి, విశ్వాసంతో చూడాలి. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. విశ్వాసం విశ్వసించే వారి జీవితంలో ప్రభు కార్యాలు చేస్తాడు. విశ్వాసం లేకపోతే ఆయన యొద్ద నుంచి ఏ మేలు పొందలేము. కానీ నీలో విశ్వాసం ఉంటే, నీలో విశ్వాసం ఉంటే, నీ విశ్వాసము ఈ సంవత్సరం నీ జీవితాన్ని కట్టును, నీ కుటుంబాన్ని కట్టును, నీ పిల్లల జీవితాన్ని బాగు చేయును. నీకున్న నీ బిడ్డల మీద లేదా నీకున్న రోగాన్ని, నీలో ఉన్న విశ్వాసం నీకున్న రోగాన్ని తొలగించును. కనుక తల వంచి ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, మౌనంగా ఉండొద్దు, ప్రార్థన చేద్దాం.
కృప కలిగిన మా తండ్రి, మాపై ప్రత్యేకమైన మీ కనుదృష్టి ఉంచండి. నిరాశ నిస్పృహల చేత కొట్టుమిట్లాడుతూ ఏమీ చేయలేని వారమై కూర్చొని ఉండిపోయిన మాతో, సమస్యలతో సమస్యలతో సతమతమైపోతున్న మాతో ఈ దినమందు నువ్వు ప్రమాణపూర్వకంగా మాట ఇచ్చి ఉన్నావు. నీ మహిమను మా మీద ఉదయింపచేసి మా జీవితాలలో ఇది వరకు ఎన్నడూ లేని మేలుగు కార్యాలు చేయు ఒక మార్గాన్ని మా కొరకు మీరు నిర్ధారించి ఉన్నారు, నిర్ధారించి ఉన్నారు, ఏర్పరిచి ఉన్నారు. మీ ప్రణాళికలో మా బ్రతుకులను ధన్యకరమైనవిగా చేయ నిశ్చయించి ఉన్నారు. పొందుకొనుటకు మాకు నీ ఎడల విశ్వాసం పుట్టించండి తండ్రి. కార్యం చేయండి, కార్యం చేయండి. ప్రార్థన చేద్దాం. ప్రా- అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రభువా, మా పక్షాన్ని కార్యం చేయండి. యేసయ్య, యేసయ్య కార్యం చేయండి, కృప చూపండి, కనుదృష్టి ఉంచండి. సహోదరుడు కార్తీక్ ప్రార్థన చేస్తాడు. తర్వాత రాజా క్లుప్తంగా చేయండి.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ, కృప, కనికరం గల మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడ, పరిశుద్ధుడ, గొప్ప దేవా, మీకు స్తోత్రం. అయ్యా నాయన, గడిచిన దినాలన్నీ మీరు మమ్మల్ని కాచి భద్రపరిచి వ్యతిరేక పరిస్థితులైనను ప్రభా, తలకిందుల స్థితులైనా మీరు సజీవంగా నిలిపి దైవమా, ఈ నూతన సంవత్సరం అందు ప్రభా మొదటి దినాన ప్రభా మీరు వినూతనమైన ధైర్యపరిచేనైనా ఒక వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారయ్యా ప్రభా, మీకు వందనాలు దైవమా. ఈ దినాన మీరు మమ్మల్ని ధైర్యపరిచారు.
ఆమేన్.
గడిచిన జీవితం అంతా ప్రభా మేము నిరుత్సాహపడిపోయామయ్యా, మా బ్రతుకు ఎందుకు అనుకున్నామయ్యా. కానీ ఈ సంవత్సరం ప్రభా మీరు ఓదార్పు మాటతో మమ్మల్ని ధైర్యపరిచినందుకు మీకు వందనాలు. లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చినదని మాతో సెలవిచ్చిన ప్రభువా నీకు వందనాలు. నాయన ముందున్న దినాలన్నీ ప్రభా నీ నామానికి మహిమకరంగా నాయన ఏ ఏ కార్యాల వల్ల మేము గడిచిన దినాల్లో పడిపోయామో వాటన్నిటిని జయించి నీతికరంగా జీవించి నీ నామానికి మహిమకరంగా నిలవడానికి మీరు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను.
ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభా. కృపగల దరిద్రగల దేవానికి స్తోత్రములు ప్రభా. అయ్యా నూతన సంవత్సరంలో ప్రభా ఈ రీతిగా ప్రభా అయ్యా నాతో నీకు కూడి వచ్చిన బిడ్డలందరితో మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి నీకు స్తుతులు స్తోత్రములు దైవమా. అయ్యా ఈ దినము చెప్పబడిన వాక్యము ప్రభా అయ్యా మాలో ఉన్న పిరికితనాన్ని భయాన్ని తొలగించుటకు ప్రభా ఈ దినము మీరు మాట్లాడిన విధానమును బట్టి నీకు స్తుతులు స్తోత్రములు దైవమా.
ఆమేన్.
అయ్యా ఇకను ప్రభా మేము పాపముల చీకటిలో ప్రభా ఇకను అల్లాడుచున్నామేమో ప్రభా, ఈ క్షణమందు ధైర్యముగా ప్రభా అయ్యా మాలో ఉన్న చీకటిని తొలగించుకొని ప్రభా అయ్యా ప్రకాశించే కృపను దయచేయమని పడుతున్నాను రాజా, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా నీ ఎదుట నిలబడి ప్రభా, అయ్యా నీ మహిమను పొందుకునే కృపను మాకు దయచేయమని ప్రాధేయపడుతున్నాను రాజా, నీకు స్తోత్రములు ప్రభా. అయ్యా కృప దయచేయండి ప్రభా. అయ్యా నీ సరిహద్దులలో నెమ్మదిని ప్రభా, అయ్యా మా సరిహద్దులలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా.
Amen.
అయ్యా మా కుటుంబాలలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా.
Amen.
అయ్యా మా సరిహద్దులలో ప్రభా, అయ్యా పాపము గాని పాడు గాని వినపడకుండా ప్రభా, ఆశీర్వాదానికి కర్తలుగా మమ్మల్ని మార్చమని ప్రాధేయపడుతున్నాను ప్రభా.
Yes. Yes.
అయ్యా ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించిన మేము ప్రభా, అయ్యా నూతన తలంపులతో, నూతన ఉద్దేశాలతో, నూతన ఆలోచనలతో ప్రభా, అయ్యా మా కుటుంబాలను కట్టుకోవాలి రాజానికి స్తోత్రములు ప్రభా.
Amen.
అయ్యా చెప్పబడిన వాక్యానుసారమైన బ్రతుకులు ప్రభా, అయ్యా మా జీవితాలలో నెరవేర్చుకుంటూ ప్రభా, అయ్యా నీ ఇష్టకరముగా ప్రభా, నీకు ఇష్టలుగా మేమందరము బ్రతికే కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రభు బలపరుచుడు. ప్రభు వాళ్ళు క్రమంగా లైన్గా కూర్చోండి, క్రమంగా లైన్గా కూర్చోండి, రెండు బంతులుగా కూర్చోండి. రాసిన మొదటి పత్రికల నుండి కొన్ని మాటలు చదువుకుందాం. మన మధ్యలో ఉన్న సహోదరులు పౌల్ బ్రదర్ మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో నుండి ఇరవై ఆరో వచనం చదవండి. ఇరవై ఆరో వచనం అండి. ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి వరకు.